Welcome to my channel Swapna's vlogs.
Hello నమస్తే, welcome to my channel. ఈరోజైతే ఫ్రైడే, అందరికీ కూడా హ్యాపీ ఓనం. సో ఓనం అనమాట ఈరోజు. అండ్ అలాగే టీచర్స్ డే కూడా, happy Teachers Day to
Hi friends, Onam day vlog అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే యాక్చువల్గా ఆ రోజు నేనే ఏమంటారు ఓనంకి తగ్గట్టుగా ట్యుటోరియల్ చేద్దాం అనుకున్నాను, మేకప్ ట్యుటోరియల్. బట్ నాకు ఎందుకు ఆ రోజు ఓపిక లేకుండే, అందుకోసం ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి మా పాపనైతే ఈ విధంగా నేను ఏమంటారు కేరళ శారీ తీసుకున్నప్పుడు అప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయించలేదనమాట. ఎందుకంటే దానికి అపోజిట్ గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్ వేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఆ బ్లౌజ్ వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే మా పాపకైతే ఫ్రాక్ లాగా కుట్టించాను అనమాట. తను ఇప్పటికీ కొంచెం పెద్దగా అయింది కాబట్టి కొంచెం షార్ట్గా అయింది. తనకి స్టిచ్చింగ్ చేయించినప్పుడు చాలా అంటే కరెక్ట్గా సరిపోయి ఉండే అనమాట. యా ఇంకా అందుకోసం ఇంకా నాకు ఎలాగో ఓపిక లేదనేసి ఇంకా తనకైతే మంచిగా స్టెప్స్ రెండు జుట్లు వేసేసి అది వేసి అండ్ అలాగే ఏమంటారు పర్ల్ లాంటిది కూడా మీషోలో తీసుకున్నాను అనమాట నేను. అది లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది కూడా వేసేసి మంచిగా అంతా నాకు నచ్చినట్టుగా నేను రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా మా లాస్య నాకు కోఆపరేట్ చేయదనమాట రెడీ చేయడానికి, బట్ నాకు కూడా చాలా ఇష్టము. తెలుసు కదా ఇంకా ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి ఎంత బాగా రెడీ చేసుకోవాలి అనేసి ఉంటుంది కదా మదర్స్కి, ప్రతి మదర్కి ఉంటుందన్నమాట. అలాగే నాకు కూడా. సో ఇంకా ఆ రోజు ఇంకా ఆ విధంగా అయితే నేనైతే రెడీ చేసేసుకొని చాలా అంటే చాలా ఖుషి అయ్యాను. సో యా అందరికీ కూడా అగైన్ రిలేటెడ్గా హ్యాపీ ఓనం. అండ్ అలాగే ఆ రోజు కూడా టీచర్స్ డే అండ్ అలాగే ముస్లిమ్స్ ఫెస్టివల్ కూడా ఉంది, సంథింగ్ ఈద్ ఏదో ఫెస్టివల్ ఉందన్నమాట. అది నాకు కొంచెం క్లారిటీగా తెలీదు. యా అయితే నిజంగా చెప్తున్నాను, గురువులు దేవుళ్ళతో సమానం అనమాట. లైక్ ఇప్పుడు మనము దేవుడితో గురువు దేవుణ్ణి గురువులాగా భావిస్తాము అండ్ అలాగే తల్లిని కూడా అలాగే భావిస్తాము కదా. సో అసలు ఏది కూడా ఆశించకుండా, అంటే మన నుంచి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా గురువులే ఒక శిష్యుని తయారు చేస్తారు కదా. అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయము. ఇంజనీరింగే కావచ్చు, డాక్టరే కావచ్చు, క్రీడాకారుడే కావచ్చు, ప్రతి ఒక్క పర్సన్ మంచి స్థాయికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కావచ్చు, గురువు దగ్గర నుంచే నేర్చుకొని ఓకే నేర్చుకొని ఆ స్థాయికి వెళ్ళారనమాట. సో గురువులను నిజంగా దైవంతో భావించాలి మనము, ఎప్పటికీ కూడా మనం మర్చిపోవద్దు. రిలేటెడ్గా happy Teachers Day to everyone. Yeah మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ విధంగా అయితే నేను ఓనం రోజు అయితే ఈ విధంగా చేసేసాను అనమాట.
ఇంకా మన వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి అనేది ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ విలువైన కమెంట్ని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను డెఫినెట్గా ఇంకేమైనా సజెషన్స్ కూడా నాకు ఇస్తే నేను మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఒక సజెషన్ అయితే వచ్చింది, కానీ అది మనకి ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదనమాట. అందుకే ఉన్న కెమెరాతోటి నేను వీడియోస్ అయితే రన్ చేస్తున్నాను. మీ సపోర్ట్ కనుక నాకు ఉంటే ఇంకా మంచి కెమెరా అయితే తీసుకొని ఇంకా మంచి మంచి వ్లాగ్స్ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఓనం కదా, మా పాపనైతే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇది నా శారీ అనమాట. అయితే ఆ శారీ బ్లౌజ్ నేను స్టిచ్ చేయించకుండా ఈ విధంగా దానికైతే డ్రెస్ అయితే కుట్టించనుండే. ఇట్రా ఇటు సైడ్ రా. సో స్ట్రైట్ నుంచోమా, సే హాయ్.
హాయ్.
సో ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట.
ఇది నా శారీ. మమ్మీ దూరం నుంచి చూపి చూడు. మా మమ్మీ చూపినా వచ్చాను
అప్పుడే చూపించినావు కదా లాస్య,
నేను చూపిన అది వస్తుంది చూస్తా.
చూపి
మా అమ్మ సారీ ఒక పెద్దది మా మమ్మీ బ్లౌజ్ తో చిన్న వస్తుంది. ఇగో ఇది ఇగో happy Onam, happy Teachers Day, thank you.
చెప్పు అందరికీ హ్యాపీ ఓనం చెప్పు. <laughs> Okay, say bye.
మా అమ్మ అత్తేను.
Sari చూపిలేదు
ఇగో చూడండి నాది ఎట్టుంది, ఇక్కడ కలర్ చూడండి. మా చూపి చూపి మాయరా.
లేపకు.
ఇగో ఇగో ఇది ఒక కలర్ కదా. మా అమ్మ శారీ చూడండి. ఇగో ఇగో ఈ కలరే, ఇదే నా ఫ్రాక్ ఉందిరా.
అదనమాట. సో మా పాప ఎలా ఉందనేది, ఎలా రెడీ చేశాను అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Until then take care, vlog enjoy చేయండి. Okay, bye,
Happy Teachers Day and happy Onam.
thank you.
Bye.
ఇక్కడ చూసేసారు కదా, ఇంకా నేను ఏమంటారు ఒక ఒక పక్క అయితే పాలు పెట్టేశాను. ఇంకా మా లాస్యని రెడీ చేసేసిన తర్వాతకి ఇంకా ఈవినింగ్ అయితే నేను ఈ విధంగా అయితే పిండి అయితే పెట్టుకున్నాను. మన ఆంధ్ర సైడ్ అయితే తొలికదశి సైడ్ చేస్తారు కదా, తొలికదశి పండుగ రోజు చేస్తారనమాట పిండి కొట్టుడు. అయితే అదే ఇప్పుడు నేనైతే చేస్తున్నాను. శనగలు అయితే తెచ్చి మామయ్య చేయండి చెయ్యనని అడిగారనమాట. ఇంకా అందుకోసమే నేనైతే చేస్తున్నాను. ఇక్కడైతే మనకు కావాల్సినవి వచ్చేసి శనగలు, బెల్లము, ఇలాచి, కొబ్బరి. ఓకే, ఈ ఫోర్ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఇది లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఈ విధంగా ఈ విధంగా అయితే హీట్ చేస్తాను అనమాట. సో that మనకు అది వన్ మంత్ వరకు కూడా ఉండాలి కదా, అందుకోసం మంచిగా ఆ శనగల్ని ఈ విధంగా హీట్ చేసేసి దీనికి తగ్గట్టుగా బెల్లం తీసుకోవాలి. ఆ లోపు ఇక్కడ లాస్ట్కి పాలు వేసి పాలు వేసి పాలు పోసి ఇంకా హార్లిక్స్ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. యా ఇంకా హార్లిక్స్ వేసి ఇచ్చేసిన తర్వాతకి ఈ విధంగా నేనైతే ఇదైతే చేస్తున్నాను. ఇందులో మనకి శనగలకి తగ్గట్టుగా ఈ బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. శనగలు వేసుకున్న తర్వాత దానిలోనే బెల్లం వేసుకుంటే అదంతా మిక్సప్ అయిపోతుంది అనమాట. సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టొద్దు. సో నేను కలిపి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసేటప్పుడు ఇలాచి కానీ కొబ్బరి కానీ అందులోనే వేసేసి ఈ విధంగా అయితే మంచిగా మిక్సప్ పెట్టేస్తాను. అంతే, ఈ ఫోర్ ఐటమ్స్ కూడా మిక్సీ మిక్సీ పట్టేసుకొని కలపాలన్నమాట. అంతే, పిండి కొట్టడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బలం కూడా ఇది. డెఫినెట్గా మీరు తెలియని వాళ్ళైతే డెఫినెట్గా ఈ విధంగా ట్రై ట్రై చేయండి. డెఫినెట్గా అయితే మీకు నచ్చుతుంది అనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రెడీ అయిన తర్వాత అందరికైతే వేసి ఇచ్చేసాను. అందరు తిన్నారనమాట ఎంజాయ్గా. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాచి కొబ్బరి ఈ విధంగా అయితే బెల్లము శనగలు మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఉన్న శనగల్లో కొన్ని కొంచెం వేసుకొని ఇంకా ఇలాచి కానీ కొబ్బరి కానీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అది టేస్ట్ చేస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుండింది. కొంచెము ఏమంటే బెల్లం తగ్గిందనమాట, అది ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట అది, అందరు ఎంజాయ్ చేసేసారు. ఇప్పుడైతే నెక్స్ట్ డే వ్లాగ్ మార్నింగ్ లేవగానే ఇంకా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి అయితే వస్తాను. ఇది సాటర్డే వ్లాగ్, ఓకే. ఈ విధంగా ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా ఆ రోజు ఇంకా తన్వి ఫ్రైడే రోజు మా సిస్టర్ కూతురు మా తన్వి రావాలని చాలా ఏడ్చిందనమాట మా లాస్య. ఇంకా నెక్స్ట్ డే అయితే తన్వి వచ్చేసింది. ఇంక ఇద్దరు కూడా ఈ విధంగా అయితే ఆడుకున్నారు. మార్నింగ్ అయితే ఇద్దరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ పాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉప్మా అయితే వేసి ఇచ్చాను. ఆ ఉప్మా ఇద్దరు కలిసి గంట తిన్నారనమాట. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట సాటర్డే మార్నింగ్. ఈ విధంగా ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ బాగా ఆడుకున్నారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా మధ్యాహ్నం అంటే ఒక లెవెన్ లెవెన్ థర్టీకి ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చేసాను వాళ్ళకి. ఏమంటారు పుచ్చకాయ ఉంటుంది కదా, అది మంచిగా పీసెస్గా కట్ చేసి అందరికి ఇచ్చేసాను ఇంట్లో. తర్వాతకి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి కర్డ్ రైస్ ఇచ్చాను ఇద్దరికి. ఇంకా నేనైతే నేనేం తిన్నానంటే అప్పుడేదో కర్రీ చేశాను నేను, యాక్చువల్గా గుర్తులేదు. ఇంకా మేమైతే కర్రీతో తినేసాము. పిల్లలకైతే కర్డ్ రైస్ వేసి ఇచ్చేసాను, ఆ కర్రీ చేశాను అనమాట. యా ఈ విధంగా ఇంకా నేను ఈ టైంలో అయితే చెప్పాను కదా లెవెన్ థర్టీకి ఏదో ఒక ఫ్రూట్ కానీ మిల్క్ కానీ ఈ విధంగా తాగుతూ ఉంటాను అనమాట. సో ఈరోజైతే ఇంకా వాటర్ మిలన్ అయితే తింటున్నాను. ఇంకా ఈ విధంగా వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను ఇది తినేసిన తర్వాతకి ఇంకా జరసేపు రెస్ట్ తీసుకొని ఇంకా లంచ్ టైం అయ్యింది. ఇంకా కర్డ్ రైస్ వేసి ఇచ్చాను తన్వికి. లాస్యకు వచ్చేసి ఇంకా ఏమంటారు ఆ కర్రీ వేసి ఇచ్చి పోటీ పెట్టాను అనమాట, ఇద్దరు ఎవరు ఫస్ట్ తింటారు వాళ్ళకి చాక్లెట్ అని. ఇంకా ఆ విధంగా తిన్నారు సతాయించకుండా. ఇక్కడైతే ఇంకా లాస్య ట్యూషన్కి వెళ్ళింది. ఇంకా తన్వి ఒక్కతి ఈ విధంగా ఆడుకుంటూ ఉంది. అంతే ఈ బ్లాగ్. ఈ వీడియోకి కంటిన్యూ బ్లాగ్ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Okay, thanks for watching. Please do share, like, comment and subscribe to my channel.